Hi friends, welcome back to
Jade Ganesh channel. Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇప్పుడు ఎందుకు ఆయాసంలో ఉన్నా అంటే, ప్రస్తుతానికి కొంచెం కా మూవీ నుంచి ఒక సాంగ్ చేశాం ఫ్రెండ్స్. అందుకే ఇలా కొంచెం ఆయాసంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఎవరు కాదు, మా హీరోయినే, తనే కెమెరామ్యాను. అంతకు మించి ఎవరిని చెప్పలేను. కానీ సాంగ్ మాత్రం బాగా చేసిన, మ్యాక్సిమం చేసిన ఫ్రెండ్స్. ఎలా ఉందో అడ్జస్ట్ చేసుకోండి, ఎలా ఉందో మీరే చెప్పాలి మాకు. ఇంకా దానికి మించి నేను చెప్పలేను. కాస్ట్యూమ్ కూడా ఇదే అన్నమాట. చూడండి ఎలా ఉందో కాస్ట్యూమ్ అంతా. ఈ కాస్ట్యూము, ఈ బూట్ కట్ ప్యాంట్స్, ఇదంతా ఓల్డ్ లుక్ కదా ఫ్రెండ్స్. కా మూవీ నుంచి ఒక మంచి సాంగ్ చేశాం కాబట్టి. ఇది కాలర్ చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉందో చూసారా? ఇలాంటి కాలర్ ఎక్కడైనా చూసారా? ఈ షర్టుకు రామారావు లాంటి కాలర్ ఇది. ప్యాంటు కూడా అదే అనుకోండి, ఒకసారి చూడండి. ప్యాంటు కూడా చూసారా? బూట్ కట్ ప్యాంట్ ఎలా ఉందో, రామారావు ప్యాంటు. సాంగ్ అయితే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఏం పేరు పెట్టకైతే ఏం లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు చూడండి ఎలా ఉందో చూడండి, మీరే చెప్పండి. ఏ నువ్వేం మాట్లాడవా?
నేనైతే సెకండ్ టైం తీసింది సాంగ్. అంటే కెమెరా ఎప్పుడు ఫస్ట్ టైం ఒకసారి పెట్టినా, ఇప్పుడు సెకండ్.
చాలా బాగా తీసింది ఫ్రెండ్స్ కెమెరా అయితే.
అంటే ఎప్పుడు నాతోనే నేను ఒకటే
కొంచెం అప్పుడప్పుడు నత్త వస్తుంది, ఏమనుకోకండి, పర్లేదు ఫ్రెండ్స్. కానీ అయితే మొత్తానికి అయితే ఈ ఒక్క మాటలో చెప్తున్నా, ఈ సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి చెప్పండి, మీరు కామెంట్ చేయండి. Okay friends,
like, share, subscribe
అని చేయండి. Okay friends, bye.